హలో అందరికీ, తిను మా క్యూట్ లిటిల్ మరదలు అనమాట, నిత్యానంది హాయ్ చెప్తుంది చూసారా. మేము ముద్దుగా నిత్య సొటారి అని పిలుస్తాము. సో యా మేము ఊరు వెళ్తున్నామండి. ఈయన మా డాడీ. మేము ముద్దుగా కంగారు రాజు అని పిలుస్తాం, ఎందుకంటే కంగారు ట్రైన్ రాకముందు వచ్చేస్తుందేమో అంటారు. సో యా రాదులే అని చెప్తుంటే వెనక్కి తిరిగి చూస్తున్నారు, రాకపోతే అని. ఏంటి లగేజ్ పట్టుకొని మళ్ళీ ఎక్కడికో ట్రిప్ వేస్తున్నా అనుకుంటున్నారా? ఆవిడ మా మమ్మీ డార్లింగ్. నాకు చూసారా మళ్ళీ సొటారి హాయ్ చెప్తుంది వద్దన్నా కూడా. సో యా ట్రిప్ ఎక్కడికి అంటే మా చిన్న అత్త వాళ్ళ ఊరండి, ఇందాక షార్ట్ పెట్టా కదా అక్కడికి. సో ట్రైన్ జర్నీ కోసం నేను ఫుడ్ ప్రిపేర్ చేశాను అనమాట. ఏం ప్రిపేర్ చేశాను అంటే ఇంగ్రీడియంట్స్ చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? చికెన్ ప్రిపేర్ చేశానండి. అది మ్యారినేట్ నైటే చేశాను. ఆనియన్స్, టొమాటోస్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నా. ఇప్పుడు ఇందాక ఒకటి మిస్ అయింది, ఇప్పుడు వచ్చింది చూసారా, అదే మసాలా బాక్స్ అనమాట. ఇది రెడీ అయిపోయిన చికెన్ వాటర్ పోసి కొంచెం ఉడకబెట్టడానికి పెట్టేసి వెనకాల స్టవ్ మీదకి సిమ్లో పెట్టేశాను. ఇది వెనక ఎందుకు మార్చాను అంటే ఫ్రంట్ బగారా రైస్లా చేద్దామని అనమాట, ప్లెయిన్. సో యా ఇది బగారా రైస్ చేశాను అనమాట. ఏం వేయలేదండి, ఆనియన్స్ కూడా వేయలేదు, జస్ట్ మసాలా దినుసులు, పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే గరం మసాలా పేస్ట్ వేసి చేశాను అనమాట. జస్ట్ వాటర్ పోసి వాటర్ మరిగిన తర్వాత రైస్ వేసేసా. రై చాలా బాగా వచ్చిందండి. స్పైసీగా ఉండదు, ఎందుకంటే చికెన్ కొంచెం స్పైసీగా ఉన్నా కూడా ఇది బ్యాలెన్స్ అవుతుంది అండ్ కమ్మగా కూడా ఉందన్నమాట. ఇట్టే చేసుకోవచ్చండి, జర్నీలోకి చాలా బాగుంటుంది. సో యా చికెన్ చూసారా రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని బాక్స్లోకి ప్యాక్ చేస్తున్నాను అనమాట. చికెన్ ఏమో ఒక టూ బాక్సెస్ పెట్టుకున్నాం. మేము మొత్తం ఒక సెవెన్ మెంబర్స్ వచ్చామన్నమాట. నేను, మమ్మీ, డాడీ, మా ఆనంది, అలాగే మా సెకండ్ అత్తయ్య, మామయ్య, వాళ్ళ అబ్బాయి అంటే మా రాజేష్ బావ. సో యా సెవెన్ మెంబర్స్కి కదా టూ బాక్స్లోకి చికెన్ కర్రీ ప్యాక్ చేసి చూసారా బగారా రైస్ ఎంత బాగా వచ్చిందో పొడి పొడిలాడుతూ. సో బగారా రైస్ ఒక త్రీ బాక్సెస్ పెట్టుకున్నాం అనమాట. అలాగే కర్డ్ రైస్ కూడా పెట్టుకున్నాము ఒక బాక్స్. సో యా నేను స్పీడ్ స్పీడ్గా ప్యాకింగ్ చేసేస్తున్నా. నేను ఎందుకు చేశానంటే మా మమ్మీ వర్కింగ్ అండి. So yeah two hours permission పెట్టుకుంది, మేము త్రీ ఓ క్లాక్కే బయలుదేరాలి. సో అతను టూ థర్టీకి వచ్చేసరికి చేయాలంటే కష్టం కదా, సో నేను ప్రిపేర్ చేశాను అనమాట. ఇది మా లంచ్ అన్నాలా ఇప్పుడు కమ్మ డిన్నర్, ఎందుకంటే మిగిలిన మేము లంచ్లో తినేసాం, కొంచెము డిన్నర్ ప్యాక్ చేసుకున్నాం అనమాట. సో యా డిన్నర్ అంతా ప్యాక్ అయిపోయింది కదా. నెక్స్ట్ డే మార్నింగ్ ఇది మా ఫేస్లో అనమాట. చాలా టయర్డ్ అయిపోయాము. నెక్స్ట్ వ్లాగ్స్ కంటిన్యూ చూడండి. బాయ్.